మీకు వెయిట్ తగ్గడానికి చాలామంది వెయిట్ తగ్గాలని చాలామంది అనుకుంటారు, కానీ డైటింగ్ అందరూ చేయలేరండి. కొందరు మట్టుకే పట్టుదలతో చేస్తారు, కొందరు చేయలేరు, 2 రోజులు చేసి ఆపేస్తారు. ఇంకా కొందరు అబ్బా మేము చేయలేము, అబ్బా మేము ఫుడ్ మానేయాలా, టీ మానేయాలా, మేము తినకుండా ఉండలేము అని కొందరు. అలాగే ఎక్సర్సైజ్ చేసి ఇట్లా చేసి పోనీ వెయిట్ తగ్గుతారా అంటే అవి కూడా చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇవి రెండు చేయకుండా మరి వెయిట్ తగ్గాలి అంటే ఎలా? నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, మరి తింటూ తింటూనే మనము అలాగే వర్కౌట్లు చేయకుండా వెయిట్ ఎలా తగ్గాలి అనేది ఈ వీడియో అండి. ప్రతిరోజు నాకు 3500 క్యాలరీస్ అవసరము. సో నా అంతే వేస్తున్నాను, అంటే అంత ఇస్తున్నాను నేను బాడీకి రోజు, కాబట్టి నేను వెయిట్ అనేది తగ్గట్లేదు. సో నేను తినడం మానేయలేను, అలాగే వర్కౌట్లు ఎక్కువ చేయలేను, కానీ వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి? 3500 క్యాలరీస్ నేను ఇస్తున్నాను. సో దాన్ని మరి ఏ విధంగా తీసుకుంటున్నాము మనము అంటే ఇది ఉదాహరణకు చెప్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ 4 ఇడ్లీలు, ఒక్కొక్క ఇడ్లీకి 75 క్యాలరీస్ అందినా కూడా 4 ఇడ్లీలు, అలాగే ఒక కప్పు టీకి 200 క్యాలరీస్ వస్తాయి మనకి. ఈ 4 ఇడ్లీలకు కలిపి ఒక 300 క్యాలరీస్ అంది అంటే 500 క్యాలరీస్ మనం మార్నింగే తీసుకుంటున్నాం బ్రేక్ఫాస్ట్లో. 500, మళ్ళీ ఒక 1500 మనకి ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే లంచ్లో. ఇక్కడికి ఎంత అయింది? 2000 క్యాలరీస్ అయినాయి. మళ్ళీ ఈవినింగ్ ఒక కప్పు టీ తాగుతాము, మళ్ళీ నైట్ డిన్నర్ చేస్తాము. దీనివల్ల మొత్తం నాకు 3500 క్యాలరీస్ అయితే నా బాడీకి అందుతున్నాయి. అందుకని నేను వెయిట్ తగ్గట్లేదు. సో నాకు అంతే అవసరము, అంతే అందుతున్నాయి కాబట్టి నేను వెయిట్ తగ్గట్లేదు, ఎంత ఉన్నా అంతే ఉన్నా. ఇప్పుడు మనము తింటూ వెయిట్ తగ్గాలి, ఎక్కువ వర్కౌట్లు చేయలేము అనుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మన 3500 క్యాలరీస్ మనం రోజు తీసుకుంటున్నాము. ఇది ఉదాహరణకే చెప్తున్నా అండి, ఈ బాడీకి సరిపడా క్యాలరీస్ మీరు తీసుకుంటున్నట్టు అంతే, దాన్ని కౌంట్ ఉదాహరణకు చెప్పిన అంతే. సో ఇప్పుడు మనం కొంచెం క్యాలరీస్ అనేది తక్కువ తీసుకుందాం. కొంచెం క్యాలరీస్ ఎక్కడ కట్ చేయొచ్చు మనము? ఇప్పుడు మార్నింగు 4 ఇడ్లీలు తింటున్నాం కదా, దాంట్లో 2 ఇడ్లీలు తీసేయండి. 2 ఇడ్లీలు తీసేస్తే ఒక 150 గ్రాములు 200 గ్రాములు క్యాలరీస్ పోయినాయి. టీ తీసేయండి, టీ తీసేస్తే ఒక 200 గ్రామ్స్ క్యాలరీస్, ఇక్కడ ఇక్కడ ఒక 400 గ్రాముల క్యాలరీస్ మనము తీసేసినట్టు. ఈవినింగ్ ఇంకొక కప్పు టీ, దాంట్లో 200 అంటే 600 క్యాలరీస్ పోయినాయి. ఇంకా 400 క్యాలరీస్ తీయాలి మనం. ఎక్కడ తీయాలి అది అంటే, ఇప్పుడు మనం ప్లేట్లో అన్నం పెట్టుకుంటున్నామండి. ప్లేట్లో అన్నం పెట్టుకోకండి, ఒక కప్పు తీసుకోండి, కప్పు నిండా అన్నం పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకుంటున్నామంటే ఉదాహరణకు మనం 2 కప్పులు అన్నం తింటున్నట్టే. అక్కడ ప్లేట్లో పెట్టుకుంటే మనం స్పూన్తో పెట్టుకుంటాం, కొలిసి పెట్టుకోం కాబట్టి కొంచెం అన్నం ఎక్కువనే తింటాం. కాబట్టి కప్పుతో కొలిసి పెట్టుకున్నారనుకో, మీకు అక్కడ ఇప్పుడు 1500 క్యాలరీస్లో మనం రైస్లో తింటున్నాం కదా, అక్కడ 750 గ్రాములే అవ్వచ్చు, లేదంటే 1000 క్యాలరీసే అవ్వచ్చు. ఇంకొక 500 క్యాలరీస్ మనకు తగ్గిపోతాయి దానివల్ల. అందుకని మీరు కప్పు తీసుకొని కప్పుతో మేనేజ్ చేసుకోండి. ఇంత కప్పు తీసుకొని కప్పుతోనే పెట్టుకోండి రోజు. దాంట్లో ఇప్పుడు రైస్లో ఇక్కడ మనము కొద్దిగా ఎంతో కొంత క్యాలరీస్ అనేది ఇక్కడ తగ్గించినట్టే. ఇంత అని మనం చెప్పలేము, ఎందుకంటే మనం కొలవట్లేదు ఇక్కడ. కొంచెం క్యాలరీస్ అనేది ఇక్కడ తగ్గిపోయినాయి. ఇక్కడ టీలలో తీసేసినాము, బ్రేక్ఫాస్ట్లో కొంచెం తీసేసినాము. నైట్ డిన్నర్లో కూడా అట్లే చేయండి. తినే దాంట్లో హాఫే తినండి, అంటే ఒక కప్పుతో కొలుచుకొనే పెట్టుకోండి. అది 7 o'clock వరకు మీరు డిన్నర్ ముగించేసేయండి. అంతే అండి మీరు చేయాల్సింది. ఇట్లా చేసి చూడండి, మీరు వెయిట్ తగ్గకపోతే నన్ను అడగండి. ఎందుకంటే మీరు రోజులో కనీసం ఒక 1000 క్యాలరీస్ తగ్గించేసిరు ఇక్కడ. అది ఇది కొలుచుకోవాల్సిన పని లేదు. మనం రోజు ఎంత తింటున్నామో మనకు తెలుసు, దాన్నే కొంచెం కొంచెం పోర్షన్ తగ్గించేసేయండి. తగ్గించడం వల్ల మనకి క్యాలరీస్ అనేది రోజు మనం ఒక 1000 వరకు మనము తక్కువ ఇస్తున్నాం కాబట్టి మనం వెయిట్ అనేది తగ్గుతాము. కానీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా మంచిదండి. మనకు తోసింది, మనం చెయ్యగలిగేది చిన్న చిన్నది ఏదో ఒకటి చెయ్యండి. చేస్తూ ఉంటే మనకి ఫ్యాట్తో పాటు కొంచెం మజిల్ అనేది బాగుంటుంది, ఫ్యాట్ ఒకటే కరుగుతుంది. లేదంటే ఫ్యాట్ లాస్ అవుతాము, మజిల్ లాస్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేయము, వర్కౌట్ చేయము, వాకింగ్ చేయకుండా డైటింగ్ చేయడం వల్ల మనకు ఫ్యాట్తో పాటు మజిల్ కూడా లాస్ అవుతుంది. లేదు నేను చేయగలను అనుకుంటే చిన్న చిన్న యాక్టివిటీస్ చేయండి, ఏదో ఒకటి వర్కౌట్లు చేయండి, ఏదో ఒకటి చేయండి. నేను చెప్పిన విధంగా చేయండి. వెయిట్ తగ్గకపోతే నన్ను అడగండి. 1 మంత్లో మీరు 5 kgs తగ్గాలనుకుంటే 5 kgs కూడా తగ్గుతారండి హెల్తీగా. ఇది మనం అన్నీ తినొచ్చు, ఇది తినకూడదు అది తినకూడదు అని ఏం లేదండి. చక్కగా మీరు ఎప్పుడైనా తినాలనిపిస్తే మంచిగా నట్స్ సోక్ చేసుకొని తినండి, హెల్తీ ఫుడ్ తినండి. ఏది తిన్నా కూడా హెల్తీ, అన్హెల్తీ ఏది తినొద్దు. బయట ఫుడ్ తినొద్దండి. బయట ఫుడ్ ఇంట్లో డీప్ ఫ్రైలు అవి చేసినే కాకుండా రొటీన్గా నార్మల్ డైట్ తీసుకోండి, చక్కగా వెయిట్ తగ్గండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా డైటింగ్ వీడియోస్ అనేది నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. అది హెల్తీగా వెయిట్ ఎలా తగ్గాలనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా అండి, ఎలా వెయిట్ తగ్గాలి అనేది. ఈ రకరకాల మన డైటింగ్ వీడియోస్ అనేది ఉంటుంది మన ఛానల్లో. మీరు ఏది చేయగలిగితే, మీకు ఏది వీలైతే, మీ బాడీకి ఏది సూట్ అయితే అది చేసుకోవచ్చు. అందుకనే నేను రకరకాల వీడియోస్ అనేది పెడుతున్నాను. సో తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే చూస్తున్న వాళ్ళు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Bye friends.